విష్ణాలయం వీధిలో నూతనంగా ప్రారంభమైన రాయల్ డ్రైఫ్రూట్స్ షాప్ ను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు హరి దంపతులు సత్కరించి డ్రై ఫ్రూట్స్ అందజేశారు. విష్ణాలయం వీధిలో నూతనంగా ప్రారంభమైన రాయల్ డ్రైఫ్రూట్స్ షాప్ ను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు హరి దంపతులు సత్కరించి డ్రై ఫ్రూట్స్ అందజేశారు.
అదే.
అందరూ నన్ను ఈ మధ్యలో అరవై దాటేసిన తర్వాత యంగ్గా కనపడుతున్నారు అంటున్నారు అందరూ. మా ఇంట్లో మేడం కూడా షర్ట్లు వేస్తుంటే ఒప్పుకోవట్లేదు, టీ షర్ట్లు వేయమంటున్నారు. నేను షర్ట్ వేస్తుంటే ఒప్పుకోలేదు ఆవిడ. అదే అదే అదే.
ఒక్కటి కూడా లేదు.
ఇంట్లో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ప్రతి ఒక్కరూ ఏం అరువులేం పెట్టలేదు కదా
సార్, ఆ రోల్ ఏమి ఉండలేదు సార్.
లేకుండా ఆ- ఆ- అది పట్టుకెళ్ళి
Dry fruits.
అది కూడా ఒక కిలో డ్రై ఫ్రూట్ పిల్లలు అవి కూడా బాగానే తింటున్నారు, బాగా తింటున్నారు. ఇవన్నీ మాకు పట్టుకెళ్ళి ఇచ్చేసి ఐటమ్స్ అలా అలా ఉంటుంది. భార్య.